Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారము 21వ తారీఖున ఈ కలికిరి మార్కెట్లో 15 కిలోల బాక్సులు అనమాట. సరుకు ఎక్కువ దిగటం వల్ల ఈరోజు కొద్దిగా ధరలు అయితే డల్గా పోతున్నాయి. కొంచెం నిన్నటి మీద ధర కూడా తగ్గింది. ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు కలికిరి మార్కెట్లో 50 నుంచి 200 వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 200 నుంచి 500 వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ టమాటా 15 కిలోల బాక్సు కలికిరి మార్కెట్లో. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 550 నుంచి 600, 700, 800 వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు టాప్ రేట్ అయితే కనుక 800 కలికిరి మార్కెట్లో. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కలికిరి మార్కెట్ టాప్ రేట్ 800. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. Thank you for watching.